హాయ్ అండి, నమస్తే. నేను ఇవన్నీ పెట్టుకుని ఎందుకు కూర్చున్నానంటే, నేను మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి వచ్చాను అనమాట. తను ఎంత గోల్డ్ ఉన్నా కూడా బయట మనకి ఇష్టమైన జ్యువెలరీ కావాలంటే 1 గ్రామ్ గోల్డే కదండి. అందుకని తను చాలా కలెక్ట్ చేస్తుంది ఇలాంటివి, తనకి ఇష్టం బాగా. మా అందరికి కూడా ఇష్టం. తనకు కలెక్ట్ చేసినవన్నీ డిజైన్లు అవి చాలా బాగుంటాయి అన్నమాట. ఇంకా తను ఏదైనా ఫంక్షన్స్కి వస్తే మా అందరికీ కూడా అవి ఇస్తుంది, మేమందరం కూడా వేసుకుంటూ ఉంటాము. ఇప్పుడు నేను మీకు అవే చూపిస్తున్నాను, ఓకేనా? వచ్చేయండి మరి, చూపిస్తాను. ఫస్ట్ అయితే చెవులి అండి. అసలు చూసారండి ఎన్ని ఉన్నాయో, ఇవన్నీ ఎన్ని జతలు ఉన్నాయో ఒకసారి చూడండి. ఒకదాన్ని మించిన ఒకటి అందంగా ఉంది కదండి అసలు చెవులి. కాస్ట్ వచ్చి చాలా తక్కువ, కానీ మనం సెలెక్ట్ చేసుకోవడంలోనే మనం మంచి మంచి డిజైన్స్ తీసుకోవచ్చు. కాస్ట్ హైయా లోవా అని చూడకుండా తక్కువ కాస్ట్లో కూడా మంచి మంచి సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. ఇందులో ఎక్కువ 30 రూపీస్ చెవులియే ఉన్నాయండి. నేను మీకు పాత వీడియోస్లో చెప్పాను కదా, మాకు సండే మార్కెట్ పెడతారు 30 రూపీస్ అండి చెవులి అని. అలా అందులో తీసుకున్నవి కూడా ఇందులో చాలా ఉన్నాయన్నమాట. చూడండి అసలు ఎంత బాగున్నాయో, ఒక్కొక్కటి ఒక్కొక్క రకం. చూడండి, అన్నీ విడిగా తీసి చూపించడం ఎందుకు అని చెప్పి నేను ఒకసారి ఇలా పెట్టిలో కూడా చూపించేస్తున్నాను. ఇవన్నీ అయితే 30 రూపీస్ అండి. ఇన్ని రకాలు మనం గోల్డ్ అయితే చేయించి పెట్టుకోలేము కదండి, అదో సరదా అనమాట అంతే. తన కోసమే కాకుండా అందరూ కూడా పెట్టుకోవాలని చెప్పి తను చాలా కొంటది. అలా కొన్నప్పుడు మేము అందరం కూడా మధ్యలో పెట్టుకుంటూ ఉంటాం అనమాట అండి. చూడండి అసలు ఇవన్నీ అయితే డైరెక్ట్గా దీనికి పెట్టేసి ఉన్నాయన్నమాట, అందుకే నేను ఇలా చూపిస్తున్నాను. మాదేం షాప్ కాదండి, ఓన్లీ ఇంట్లో సరదాగా కొనుక్కున్న చెవులియే. ఏంటి షాప్లో కొనుక్కున్నారు అని మటుకు అనుకోకండి, అదో సరదా అంతే. బాగున్నాయి కదండి చెవులి అన్నీని. చూసారు కదండి ఈ చెవిలి అన్నీని ఎంత బాగున్నాయో కదా, ఒకటి మించిన అందంతో ఒకటి ఉన్నాయి. ఓన్లీ 30 రూపీస్ అండి ఒక్కొక్క చెవిలి సెట్టు, ఓన్లీ 30 రూపీస్. అది కూడా ఏలూరులో సండే మార్కెట్లో ఖచ్చితంగా పెడతారు. ఎవరైనా కావాలంటే సండే మార్కెట్లో ఏలూరులో ఖచ్చితంగా అయితే కొనుక్కోవచ్చండి. ఓన్లీ 30 రూపీస్ అనమాట. ఇప్పుడు ఇయర్ రింగ్స్ కలెక్షన్ అంతా అయిపోయింది కదా, అలాగే ఆర్నమెంట్స్ కూడా ఉన్నాయండి సెట్స్. అవి కూడా నేను మీకు వేసుకుని చూపిస్తాను. అవి అయితే ఇంకా చాలా బాగున్నాయి అన్నమాట. మీకు నేను అవి వేసుకుని చూపిస్తాను.
చెవులు అన్నీ కనపడతాయి.
ఓకే, ఆర్నమెంట్స్ అయితే చూసారు కదా, నా చెవులివి, మెడలోది సెట్ అనమాట. ఇదైతే బయటే తీసుకుందండి, 500 లోపు. చాలా బాగుంది కదండి. అసలు ఈ శారీ మీదకైతే బాగా మ్యాచ్ అయింది కదా, సెట్లా చాలా బాగుందన్నమాట. నేను అలాగే మిగతావి కూడా పెట్టుకుని చూపిస్తాను. ఓకే అండి, సెట్ చూసారా? ఈ సెట్ తీసి ఇక్కడ పెట్టాను. ఇది హైదరాబాద్లో కొన్న సెట్ అనమాట. నా మళ్ళీ వేసుకున్నాను కదా, ఇది హైదరాబాద్లో అయితే కొన్నారు, 500 లోపల అండి. ఇది కొన్ని చాలా సంవత్సరాలు అవుతుంది, ఒక మినిమం ఒక 3 or 4 years అవుతుంది. ఇప్పుడు నేను మా వదిన మీషోలో ఆర్డర్ పెట్టిందంట, ఇప్పుడు నేను ఇవి చూపిస్తున్నాను. చూడండి సెట్. సెట్ బాగుందండి. ఇవి మీషోలో పెట్టిన ఆర్డర్ అండి. రేట్ ఎంత ఉంటుందో ఈ లోపల గెస్ చేయండి మీరందరూ. చూడండి, ఇది కొంచెం హారంలా ఇచ్చాడు, ఇదేమో నెక్లెస్లా ఇచ్చారనమాట. ఇయర్ రింగ్స్, పాపిడి చైను, ఇంత కలిపి ఎంత అనుకుంటున్నారు మీరు? మీరైతే కొంచెం ఏ 400 500 అలా అనుకుంటున్నారేమో కానీ ఇదైతే ఖచ్చితంగా 250 రూపాయలండి. చాలా బాగుంది కదండి. ఎప్పుడైనా మనం కూడా ఇలా మెడలో పెట్టుకోవచ్చు నీట్గా. ప్లెయిన్ శారీస్ అవి కట్టుకున్నప్పుడు ఈవినింగ్ టైంలో అవి ఇలాంటివి పెట్టుకుంటే చాలా బాగుంటాయి. నెక్స్ట్ మా ఆడపడుచు ఏంటంటే దేవుడికి చీరలు అవి కడుతుందనమాట. విగ్రహాలు ఉంటాయి, కృష్ణయ్యకి అమ్మవార్లకి ఇలా చీరలు కట్టి రెడీ చేస్తుంటుంది తను బాగా. ఇంకా చిన్న గుడి కూడా ఉంది వాళ్ళకి, అన్ని ఫంక్షన్లు చేస్తూ ఉంటారు. అందువల్ల ఆ దేవుడి విగ్రహాలకి పెట్టడానికి అని చెప్పి కూడా ఇట్లా తీసుకుంటుంది అనమాట తను. అందుకని తనకి నచ్చినప్పుడు ఇలా తీసుకుని దేవుడి కోసమని పక్కన పెట్టి ఉంచుతుందండి. అలా తీసుకున్న దాంట్లోనే ఇది మీషోలోంచి అయితే ఆర్డర్ అయితే పెట్టుకుంది. చాలా బాగుంది కదండి. ఒక హారం ఇచ్చారు, నెక్లెస్ ఇచ్చారు, చెవులివి ప్లస్ పాపిడి పిండి అనమాట. ఓన్లీ 250.
అసలైతే ఇది star item of the video అండి. నాకు ఎంత నచ్చిందంటే ముందు చూడగానే ఇది నేను మెడలో పెట్టుకోవాలి అని అనిపించింది అనమాట. చాలా బాగుంది. చూడండి ఎంత అందంగా ఉంది అంటే ఇంకా ఇది అసలు ఇది కూడా మీషోలోంచే తెప్పించిందేనండి. అసలు ఎంత బాగుందోనండి. చూడండి డిజైన్ అసలు ఎంత అందంగా ఉందో కదండి టెంపుల్ జ్యువెలరీ. నేనైతే ఇప్పుడు ఇది ఖచ్చితంగా మెడలో పెట్టేసుకుంటానండి. చూడండి బాగుందండి. నాకైతే చాలా చాలా నచ్చింది. ఇది కూడా కాస్ట్ ఎంతో లేదండి, ఓన్లీ 500 అంటే ఎవరైనా నమ్ముతారండి? చాలా లో కాస్ట్ అనమాట. మీషోలోంచి తెప్పించుకున్నాము ఇది. నాకైతే చాలా నచ్చిందండి. ఎక్కడైనా ఫంక్షన్స్కి పెట్టుకోవడానికి ఇట్లా పెట్టుకుని వెళ్తే చాలా బాగుంటుంది. సెంటర్ ఆఫ్ the attraction అంటారు కదా, అలా అలా ఉంటారు మీరు ఇలా పెట్టుకుంటే మటుకు. అదైతే నేను గ్యారంటీగా చెప్తాను. నాకైతే చాలా చాలా నచ్చిందండి. నాకు చూడగానే అసలు నేను ఈ కలెక్షన్ అంతా ఇప్పుడు నేను ఇది చూడగానే ఈ కలెక్షన్ చేద్దాం అనిపించింది అనమాట. అందుకనే నేను ఈ కలెక్షన్ అంతా చూపిస్తున్నాను నేను మీకు. ఎవరైనా మీషోలో పెట్టుకోవాలనుకుంటే ఇట్లా చేసుకొని చూడండి, ఈ జ్యువెలరీ ఉంటుంది ఖచ్చితంగానే. నేను వెంటనే మా వదినతో చెప్పేశాను, వదిన నాకు కూడా ఇలాంటివి తెప్పించవా అని చెప్పి. చాలా బాగుంది కదండి. అలాగే దీనికి బుట్టలు కూడా ఇచ్చాడండి. చూడండి ఎంత బాగున్నాయో. నేనైతే దుద్దులు పెట్టుకుంటాను కదా, నేనైతే ఈ బుట్టలు వాడను. అదే పిల్లలు లాంటి వాళ్ళు అయితే ఇలా దుద్దులు పెట్టుకోకుండా బుట్టలు పెట్టుకుంటే చాలా అందంగా ఉంటాయి. ఈ రెండు కలిపే 500 అనమాట. నాకైతే చాలా బాగా నచ్చిందండి. నెక్స్ట్ వచ్చి ఇంకా ఆర్నమెంట్స్ చూపిస్తున్నానండి నేను మీకు. ఇవి కూడా మీషోలో పెట్టినవే. చూడండి ఎంత అందంగా ఉందో ఇది. చాలా చూడండి ఎంత అందంగా ఉందో. పలకసర్లు అనమాట. పాతకాలంలో పలకసర్లు చేయించుకునేవారండి చాలామంది. ఇప్పుడైతే ఎవరు చేయించుకోవట్లేదు, చాలా తక్కువ. ఇదైతే లైట్ వెయిట్ కూడానండి, చాలా బాగుంది. ఓన్లీ 300 ఇది. ఇంకా నల్లపూసలండి, ఇవి కూడా లైట్ వెయిటే. చూడండి ఇవి కూడా లైట్ వెయిటే, నల్లపూసలు చాలా బాగున్నాయి ఇవి కూడాని. ఇది చిన్నది బీట్స్ అన్నమాట, చిన్న బీట్ వచ్చింది చూడండి, చిన్న గుండు అంతే నార్మల్గా.
వాళ్ళే ఇలా బాక్సుల్లో పంపించేయడం వల్ల మనకి అటు ఇటు పడేస్తాము అన్న ఇది కూడా లేకుండా, ఇబ్బంది లేకుండా చక్కగా వాళ్ళు ఇచ్చిన బాక్సుల్లోనే మనం దాచుకోవచ్చు. ఇదొక నల్లపూసల సెట్. ఇవి చూడండి, ఇదొక సెట్, ఇదొక సెట్ నల్లపూసలు. ఇయర్ రింగ్స్ కూడా ఇచ్చాడు. ఇది కూడా మీషోలోనే తెప్పించిందంట. నాకైతే భలే నచ్చేయండి, అసలు చాలా బాగున్నాయి. దీనికి కూడా చెవులు ఇచ్చారు. ఈ 2 సెట్లు కాకుండా ఇంకొక సెట్ కూడా ఉంటుంది. ఆ సెట్ ఏమో హైలు ఎవరిదో బర్త్డే ఏదో జరిగితే వాళ్ళకి గిఫ్ట్ ఇచ్చిందంట. అసలు ఈ 3 సెట్లు కలిపి 160 రూపీస్ అటండి. అసలు 160 రూపీస్కి 3 సెట్లు ఇలా చెవులతో వచ్చాయంట. చాలా అయితే చాలా బాగున్నాయి. ఇంకా 2 సెట్లు ఉంటే నేను వేళ చూస్తున్నాను అనమాట. మీకు ఇవి నాతో పాటు మీరు కూడా చూస్తారని నేను ఇట్లా చూపిస్తున్నాను. నాకైతే చాలా బాగా నచ్చేయండి. ఇంకా ఇవి విడిగా చూపించాను కదా నల్లపూసలు, ఇవి విడిగా కొన్నవి. ఇవి మటుకు 3 సెట్లు 160 రూపీస్ అటండి. ఒక సెట్ మటుకు గిఫ్ట్ ఇచ్చిందంట హైలు. మిగతా 2 సెట్లే నేను మీకు చూపించాను. ఇంకా ఇవేంటో చూపిద్దాం. ఇలా తక్కువకి వచ్చినప్పుడు మనం ఇట్లా కొనుక్కొని ఎవరికైనా బర్త్డేస్కి, మ్యారేజ్ డేకి, ఏదైనా ఫంక్షన్ అప్పుడు గిఫ్ట్ ఇవ్వాలి అనుకున్నప్పుడు ఇలా గిఫ్ట్ ఇచ్చినా కూడా వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు కదండి. ఏదైనా ఒక 500 లేనిది ఏది మనం బయట గిఫ్ట్ కొనలేం. ఇలా ఆర్నమెంట్ రూపంలో ఇస్తే వాళ్ళు కూడా సరదాగా పెట్టుకుంటారు కదా. చాలామంది ఇప్పుడు గోల్డే కాకుండా ఇలా ఆర్టిఫిషియలీ కూడా పెట్టుకుంటున్నారు కాబట్టి ఇలా కూడా ఎప్పుడైనా మనం గిఫ్ట్లు అయితే ఇచ్చుకోవచ్చు.
ఇది కూడా 150 ఏనటండి. దీనికి కూడా ఇయర్ రింగ్స్ ఇచ్చాడు. నాకైతే భలే నచ్చాయండి మీషోలో మటుకు. మీరు ఎవరికైనా బర్త్డేస్ కానీ యానివర్సరీస్ కానీ ఎవరికైనా ఆడవాళ్ళకి గిఫ్ట్ ఇవ్వాలి అనుకున్నప్పుడు ఇలా మీషోలో కూడా పెట్టుకొని చక్కగా ఇలా ఇచ్చుకుంటే గిఫ్ట్ చాలా బాగుంటుంది. అన్ని రకాలు గోల్డ్లో చేయించుకునే పరిస్థితుల్లో ఎవరు ఉండరు కదండి. ఎవరైనా సరే కొన్ని ఇలాంటివి కూడా వాడతారు కదా. అలాంటప్పుడు ఇలా మీషోలో మటుకు కొనుక్కోండి. మీషోలోనే ఎందుకు కొనుక్కోండి అని చెప్తున్నానంటే నేను ఇప్పుడు ఇవి చూశాను కనుక నేను చెప్పగలుగుతున్నాను, లేకపోతే నాకు కూడా తెలియదు కదండి అసలు రేట్లు ఎంత ఉంటాయో కూడా అని. నేను ఇక్కడికి వచ్చాక ఇలా మా ఆడపడుచుని హైలు చూపిస్తున్నారనమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. ఆ నచ్చడమే నేను మీకు కూడా వీడియో చేయాలని చెప్పి చేసి చూపించాలని నేను వెంటనే ఇలా ఆర్నమెంట్ వేసుకుని నేను మీకు చూపిస్తున్నాను అనమాట. ఓకేనా? నా వీడియో కనుక నచ్చితే మటుకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.